Kanakam కొంగ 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 పోతుంది, కొంగ పోతుంది, పట్టుకో పట్టుకో, కొంగ కొంగ కొంగ.
ఏం మాట్లాడుతున్నావు? కొంగను పట్టుకున్నా నేను. నీకు ఎలా కనపడుతున్నాను నేను?
Kanakam ఇక్కడ పూలు చూడు ఎంత బాగున్నాయి, తల్లో పెట్టుకుంటావా? తెచ్చానా ఒకటి? Kanakam
ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ ఏమి లేదు కదా
ఏం హ్యాండ్ బ్యాగు?
నాది.
నీ హ్యాండ్ బ్యాగ్తో నాకేం పని?
అక్కడ బకెట్లో చూడు, ఎవరన్నా పట్టుకుంటారు.
ఏమో నాకు తెలియదు. పూలు భలే ఉన్నాయి, దారి వెంట వేసినట్లే ఉన్నాయి ఇవి. ఈ రోడ్డు చూడండి ఎంత బాగుందో, పల్లెటూరు, అచ్చమైన పల్లెటూరు ఇది. ఈ పల్లెటూరులో Kanakam, ఇంకా కొన్నాళ్ళు పోతే Kanakam ఇక్కడే బతుకుద్ది గుడిసేసుకొని. కొబ్బరి చెట్లు చూడండి వరుసగా భలే ఉన్నాయి. కూర్చుంటావా కింద? ఇప్పుడు దా బండి మీదనే కూర్చుంది. ఇంకేం కూర్చుంటావు? ఏమ్మా కనకమ్మ? అబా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  అమ్మయ్యా,
నేను ఏమనుకున్నా, ఎందుకంటున్నావు అలా చెప్పు.
షిరిడి సాయిబాబా.
చూడండి ఎంత ఈ ప్రకృతి చూడండి ఎంత బాగుందో.
Kanakam ఇదిగో పువ్వు తల్లో పెట్టుకో.
ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను నీకు ఇది. మరి ఒళ్ళు దగ్గర పెట్టుకు, ఇది తల పెట్టుకున్నా
మరి పువ్వులు అంటే ఇష్టమేగా నీకు?
జాగ్రత్తగా ఉండు. మరి
అంత కష్టపడిన పువ్వు కోసుకొస్తే దాన్ని నువ్వు పడేస్తావా? Kanakam
పాడేయలేదు నాకు అంత చెడ్డ ప్రాణం కాదు, మంచి ప్రాణం వల్ల అక్కడ పెట్టా.
Kanakam పాపం Kanakam, పువ్వు కోసినా Kanakam, నిండు ప్రాణాన్ని కోసినా. ఇదిగో పెట్టుకో, తల్లో పెట్టుకో, కొంచెం హ్యాపీ అవుద్ది అది. Kanakam తల్లో,
ఇదిగో మీకు గుడిసుంది, గుడిసెలో కనిపిస్తుంది మనం.
Kanakam తల్లో కూర్చున్నా కొంచెం సేపు అని హ్యాపీ అవుద్ది, పెట్టుకో.
ఇదిగో ఇలా అలా చూపించాను నేను అలా.
ఎలా అలా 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 చూపిస్తా, తల్లో పెట్టుకో మరి, పెట్టుకో Kanakam.
ఎంత బాగుందో చూడు. ఇక్కడ ఎక్కడ బెడ్ లేదు కొడదామంటే.
ఇప్పుడు గట్టు మీద ఎందుకు కూర్చున్నాను?
ఇదేంటంటో చెప్పు ఒకసారి.
దాని పేరు తెలీదా నీకు?
మరి ఇంకోసారి చెప్పు, తలలో పెట్టుకొని.
దాని పేరు ఏం పేరో తెలీదా?
ఇప్పుడు తలలో పెట్టుకొని ఒక మాటను
దాని పేరు చెప్పు, చెప్తా.
నేను చెప్పను, నేను చెప్పను.
దాని పేరు ఏం పేరు చెప్పు, నీకు నేను మల్లెపూలు కొనిపిస్తా.
ముందుసారి కొనిపెట్టావు, ఇప్పుడు కొనిపెడతావు.
దాని పేరు చెప్తే కొనిపిస్తా, దాని పేరు చెప్పు కొనిపిస్తా.
20 రూపాయలకి ఏడిసావు. అదే మీ అమ్మ అయితే 50 రూపాయలు కొని పట్టుకెళ్ళిపోతావా?
నేను ఎందుకు పట్టకపోతా, నేను ఎందుకు మల్లెపూలు కొంటా? అసలు నేను ఎప్పుడు కొనలేదు మల్లెపూలు నా లైఫ్లో. Kanakam
అబ్బా
అలసిపోయినావా? నువ్వు గట్టు మీద ఎందుకు కూర్చున్నావు? గోదావరి గట్టు మీద. My God, oh my God.
నువ్వు ఇప్పుడు అడిగిపోయావు, ఇప్పుడు అడిగిపోయావు. చూడండి పచ్చ పచ్చని చేలు చూడండి ఎంత బాగున్నాయి. పచ్చ పచ్చని చేలు పచ్చంగా ఉండనాయి, అవి చూసి నేను చాలా ఆనందపడుతున్నాను. ముట్టు ముట్టు పొడుచుకుంటూ రెక్క రెక్క వీడ్చుకుంటూ చూసే వాళ్ళకి చూడ ముచ్చట్లు. అది చిలక గోరింక మీద సాంగ్ అండి. కొంచెం ముందుకున్నది పాడలేను. ఇప్పుడు మళ్ళీ ఒక పెళ్ళైన జంట మీద. ఏమండి పచ్చని చేలు ఎంత బాగున్నాయండి.
హా హా అని కూర్చుంటారండి. వాడు కూడా కూర్చున్నాడండి. కూర్చుని వీడియోలు తీస్తున్నాడు.
ఏం చేస్తాం, తప్పదు ఇంకా.
అప్పుడు వాళ్ళిద్దరూ ఏమనుకుంటారు తెలిసి, అందరూ చాలామంది చూస్తారు వద్దు అక్కడికంటారు. అబ్బాయి లేదంటే అది సిటీలో, నాకు మళ్ళీ సిటీలో పెరిగిందండి వాడు. సరే అని ఇలాగ చాలా దగ్గర తీసుకొచ్చాడండి. అలా ఇలా కూర్చున్నారు. పనోళ్ళు అందరూ కూడా చూస్తా అంటే నీ ఒళ్ళో పడుకుంటాను అంటుంది. అయ్యయ్యో అంటాడండి వాడు. సరే అనేసి ఇంక మరి ఆడికి మూడు వస్తుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదండి, మూడంటే ఊరికే ఇలా జలకాలు ఆడుకుంటారు కదండి. ఇలా అంటే ఏంటంటే అక్కడ గిల్లొద్దు ఇక్కడ గిల్లొద్దు, వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు, ఆ ఆ ఆ అంటుందండి కొత్తగా పెళ్ళైన పాప. అందుకనని కొత్తగా పెళ్ళైన జంట మీద మరి కోకిల అదే చిలక గోరింక మీద పాడితే నాకు ట్రైన్లో ఇలాగే ఇలా చేలు వెళ్తాంటే చూశానండి. వాటి మీద పాడుతా అంటే సంపత్ గారు నాకు ఎంత ఇచ్చారనుకున్నారు, 1500 ఇచ్చారు. అది ఎప్పటికీ కూడా డబ్బులు కదలకుండా అలాగే దాచుకున్నాను. పాపం ఆయన చచ్చిపోయారండి. నన్ను తీసుకొచ్చిందే సిటీలోకి ఆయనండి. ఆయన పైన ఉన్నా సరే హ్యాపీగా ఉండాలి. మళ్ళీ ఇంకో జన్మ అనేది ఉండకూడదండి. మానవ జన్మ పుట్టాక ఇంకో జన్మ అనేది ఉండకూడదు ఎప్పుడు కూడా. హ్యాపీగా వెళ్ళిపోయాక వెళ్ళిపోవాలని నేను అయ్యో బాబు ఎండమ్మ నడమ్మ నడు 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 అయ్యయ్యయ్యయ్యే వచ్చేసింది. సూర్యుడు మండిపోతుందండి
అబ్బో.
ఎండండి బాబోయ్, అస్సలే మొఖం నలిపి వచ్చేసిందండి ఒక్కరోజులోని.
అసలే Kanakam ఏసీలో బతుకుతా ఉంటుంది ఈ ఎండకి.
షబ్బబ్బబ్బా, ఏసీలో బతకొద్దు, మనకి ఏసీ హైదరాబాదు. ఏసీ బస్సుల మీద వచ్చామండి. ఇంకా ఇక్కడ కూర్చున్నాను, సూర్యుడు కూడా నన్ను కన్నేసేస్తున్నాడండి. సూర్యనారాయణ మూర్తికి కూడా నేనంటే చాలా ఇష్టం అండి. ఎందుకు ఇష్టం అని అడగండి, I love you అంటాడండి. ఎందుకు? నువ్వు చాలా మంచిదాను, నేను సంవత్సరం షిరిడీకి వెళ్తున్నావు, ఇప్పుడు కూడా షిరిడీకి వెళ్తున్నావు, మంచిదాను అని.
ఇదిగో దీని మీద కూర్చోవచ్చు, ఆ చెట్టు మీద.
ఇక్కడ చూసారా వాడు ఎలా నేర్పుతున్నాడో, అలా నేర్పి నాకు పాడు చేసేస్తున్నాడండి బాబు. ఇప్పుడు ఇదే తప్ప పాడు చేస్తున్నా అంటే రేపు అనుకోకుండా అమ్మ మీకు దండం పెడతాను. ఇవి ఇలాగా
దీని మీద కూర్చోవచ్చు, పడ్డా ఏం కాదు ఇక్కడ నువ్వు, ఎందుకంటే వరి పంటే కాబట్టి నువ్వు బయటికి రావచ్చు. నీళ్ళలో పడితే లేవలేవు, ఇక్కడ పడ్డా మళ్ళీ బయటికి రావచ్చు నువ్వు, ఏం కాదు. పడుకో, దాని మీద పడుకో, పడుకో.
అమ్మో అయ్యో అయ్యయ్యయ్యయ్య అయ్యయ్యయ్య అయ్యయ్య
కాదు నువ్వు అసలు నేనేదో ఊరక చెప్పినా నువ్వు నిజంగా పోయి పడుకుంటావు దానిపైన.
ముడ్డిగిల్లింది నువ్వురా, నాకు ఒళ్ళు మండిపోతుంది, అన్ని ముడ్డిగిల్లేసి నువ్వు నాటకం ఆడుకో.
సరే కూర్చో, ఫోటో తీస్తున్నా.
ఓకే
1 2 3 స్టార్ట్. నెక్స్ట్ స్టిల్ అమ్మా, స్టిల్ మార్చాలి. ఇంకో స్టిల్ అమ్మా. ఇంకో స్టిల్ అమ్మా, ఇంకో స్టిల్ అమ్మా. పెళ్ళైనప్పుడు ఫోటోలు దిగినవా?
దిగలేదు. పెళ్లి రోజుగా ఫోటోలు లేవు నా ముఖానికి, అందరికీ ఉన్నాయి.
గంటలు తీయకు.
ఓకేనమ్మా? 1 2 3 యాక్షన్. చాలమ్మా తీసిన.
పద, నాకు పంపేయండి.
మనం తినే బియ్యం ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా?
ఇక్కడి నుంచి.
ఎక్కడి నుంచి?
ఈ వరకు.
<laughs> ఓ my God!
అమ్మా చాలా మన్నాడు ఇంక చాలే.
నడు బండి ఎక్కు, బండి స్టార్ట్ చేయి.
ఇవన్నీ చూపించు పిచ్చోడా.
ఇవన్నీ చూపించిన పిచ్చోడా. కానీ ఇదిగో నువ్వు సంచి తీసుకోపోదాం, సంచి వదిలేస్తావు మళ్ళీ మర్చిపోతావు నువ్వు. చివరికి నన్ను ఏమంటావు తెలుసా? వయసు కుర్రోడివి.
నీకు అక్కడ పెట్టాలి తన్ను, ఎక్కడ ముఖానికి పెట్టక్కర్లేదు.
నువ్వేమంటావు తెలుసా? వయసు కుర్రోడివి నువ్వు ఎందుకు మర్చిపోయినావు అంటావు. నేనంటే ముసలిదాన్ని మర్చిపోయినా అంటావు. అటుపోయి ఇటుపోయి నా మీదకే వస్తాను. మొత్తం వరి పొలాలు ఇక్కడ. అయ్యో, అక్కడేమో అన్ని చేపల చెరువులు అన్నీ వరుసగా అటు పక్క మొత్తం కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయిగా, అవన్నీ చేపల చెరువులు.
కాయలు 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 ఎండి కాయలు కాయలండి, యాపిల్ కాయలు, జామకాయలు, బస్తాకాయలు ఏముంటే అవి నా అందాలు చూపించి కాయలు అమ్ముతున్నానండి.
ఇక్కడేమో వరి.
కాయలు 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 అండి బాబు కాయలు, బండి ఆపరా బాబు బండి.
గుద్దుతరాలు నిజంగానే బండికి అడ్డుపోతే పక్కకు పో, పక్కకు నడు, బండ్లు వస్తున్నాయి.
అబ్బా పువ్వులు చూడు ఎంత బాగున్నాయో.
నేను ఆ పువ్వే తల్లి కోసుకొచ్చింది, ఆల్రెడీ చూపించా, కోసినా కూడా నీకు తీసుకొచ్చినా నువ్వు తల్లో పెట్టుకోలేదు, నువ్వు మిస్ అయిపోయినావు.
ఇలా చూపించు, పువ్వులన్నీ ఇలా చూపించు, చాలా బాగుంది. నేను పరుగు పెడతాను అలాగా.
నీ ఇష్టం. ఇంకేడ పరిగె పెడతావు నువ్వు?
వద్దా?
పేషెంట్ అనుకుంటున్నావా, మంచిదాన్ని అనుకుంటున్నావా?
ఆగు ఆగు అమ్మాను.
ఆగు ఆగు అమ్మా, యాడికి పోతున్నావు? కూరగాయలమ్మా కూరగాయలు. ఓ యాపిల్ పండ్లు ఆమె, ఆగు ఆగు, ఇట్రా ఇట్రా, యాపిల్ పండ్లు కొంటా, ఇట్రా.
ఏ పండు కావాలి బాబు?
యాపిల్ పండు
నువ్వు కొనేవాడివేనా?
కొంటానమ్మా, ఎందుకు కొన్ను?
ఏం పండ్లు తీసుకుంటావు?
ఏమేం పండ్లు ఉన్నాయి?
అన్నీ యాపిల్ పండు ఉన్నాయి, బస్తా పళ్ళు ఉన్నాయి, నారింజ పండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చేలన్నీ కూడా నాయే.
ఏం పండ్లు? నారి పండ్లు ఏంది, బస్తా పండ్లు ఏంది?
అయ్యో వీళ్ళ ఎవరో అనుకుంటా దిలీపు. అన్నీ ఉన్నాయండి. ఏం కావాలి మీకు? ఓకేనండి.
నువ్వు ఏ పండ్లు అమ్ముతావు చెప్పు?
ఆ ఏదో చూసా బండి ఆపకుండా వెళ్ళిపోతున్నాడు. అలా ఉన్నారు.
అట్లా అనకూడదండి, తప్పు.
తప్పు అంటాను, మరి నా బిడ్డ బండి ఆపాలి కదా. నువ్వు కొనేది లేదు చచ్చి లేదు, కానీ నీ ముఖం చూస్తే నాకు అర్థమైపోతుంది. వెళ్ళు.
పోమ్మా జామకాయలమ్మా, జామకాయలు అమ్ముకోపో, జాగ్రత్తగా పో, ఎండ ఎక్కువ ఉంది, తొందరగా పో, తొందరగా నడు ఫాస్ట్గా.
చూడు వాడు. పిచ్చి.